అవి తీసుకున్నావా?
నూట అరవై.
నూట అరవై రూపాయలు ఇవి తీసుకుంటా.
ఏ ఎంత ఏ
నూట అరవై రూపాయలు అంట.
ఎంత పెట్టుకున్నా సరే అసలు ఈ పిల్ల చేతిలో ఆగవు అసలు.
ఆగమంటే మరి ఏం చేస్తావు, పిల్లలు అంతే.
తీసుకుంటాము.
బాగున్నాయి.
పావని కూడా అలాంటివి తీసుకుంది.
ఆడుకోడు కొను, ఇద్దరు కొని.
అలాంటివి కాదు,
వంద రూపాయలు లేవంట.
ఏంటి వందకేమండి?
ఇది బాగుంటాయి అమ్మా.
ఇగో పెట్టు.
బాగుంది, కొను అమ్మా.
కొనమన్నా అన్న.
అయినా కొను.
తీసుకో అయితే ఇంకేం చేస్తా.
తీసుకున్నావు డబ్బులు ఇయ్యి.
ఫోన్ పేలు ఉన్నాయండి.
కవర్ కింద వేసారు ఆదిత్య, చెప్పులు తీసి.
చెప్పులు కొనుక్కున్నా.
ఆగు తమ్ముడిని అట్నే. అవి ఆడి ఈ నెయ్యి జాగ్రత్తగా దాచుకోండి. అయ్యో బత్త నిండా చెప్పులు ఉన్నా సరే మీకు చెప్పులు కావాలి, కొనకపోతేనే వేడి చేస్తారు. వెళ్ళు అందులో చిల్ల చిల్లర ఉన్న చేయాలి. వేసి మాడిపోతుంది, వేసేయి. నూనె బాగా కాగిపోయింది కదా.
సరేనా?
వేస్తానే తీసి ఇంకా తీసి చేతితో తీసుకోవచ్చు కదా, చేతులు ఎలాగ కడుక్కుంటావుగా. అమ్మో ఇది చిన్నదైపోయి కెమెరా తీస్తాకే బాగా ఇబ్బంది అయిపోతుంది. తిప్పు బాగా, అందాక మూత వేసుకో. కాసేపు మగ్గాక అప్పుడు తిప్పు సార్. ఏరా
ఫోర్ ఫోర్ తెచ్చా, ఫోర్ తెచ్చా.
ఏ
రూపాయి కొనేసుకున్నాడు.
ఉందా వేసా?
ఆగు వస్తున్నాను, ఆగే బాబు.
ఇదిగో లెక్కెట్టుకున్నావా?
ఆడే
ఇదిగో one
వెళ్ళిపో, మరి వెళ్ళిపో,
ఓకే ఓకే.
two three four five.
కాసేపు మాట్లాడుకో.
ఒకడు పట్టుకెళ్ళి తలస్నానం చేసి
నీకు పెట్టవా?
అదేంటి మరి నాలుగు అన్నాడు నాతోటి, నేను చూడలేదు.
ఐదు.
భలే ఉందిలేడు ఎలా ఫోన్. వెళ్ళరా
ఒకటే తెచ్చా, ఒకటే తెచ్చా.
సరే సరే.
స్నానం స్నానం చేసి వెళ్ళి
మళ్ళీ ఇల్లు పెట్టవా?
పెట్టింది వెళ్ళి. గ్లాస్ కడిగి తెచ్చాను ఏది.
ఇది ఎక్కడే ఉంది.
సరే ఒకసారి ఆగు. బియ్యం వచ్చేసి రెండు గ్లాసులు కదండి, రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాం. అడుగుదుడు అడుగుదుడు
అసలు నాలుగు పోసుకోవాలి. అయితే కుక్కర్ కదా, కుక్కర్ కదా, కుక్కర్ కదా, మూడు వేసుకుంటే సరిపోద్ది.
నాలుగు పోసుకోవాలి. అయితే మరి కుక్కర్ వద్దంటున్నావు కదా, ఎవరో ఒకరు ఒకలే చెప్పాలి, ఇద్దరు చెప్పకూడదు. దీని మీద పోసేసుకో ఏమవుతుంది. తిప్పు ఇప్పుడు కింద పైకి, పైది కిందకు వచ్చేయాలి. కారం అన్నీ సరిపోయినాయి సగ్గా. ఒకసారి ఒకసారి తిప్పి పైకి లేపు, ఒకసారి చూపించి. అది అలా కట్టుకో, కొద్దిగా పైకి లేపు.
చికెన్ ముక్కలు రాలేదు, చికెన్
ఉత్తినే వదిలేస్తావా అసలు చూ చూపించకుండా వదిలేస్తావా కిందకలగా?
చికెన్ ముక్కలు రాలేదని చూసుకో.
అలా కట్టుకోవాలి అది. ఇప్పుడు వదలాలి, అలా తీసి అలా వదిలేస్తావేంటి?
వేద్దాంలే ఆగు, అయ్యేసాక.
వేసేసి ఎప్పుడైనా పర్లే.
సర్లే.
కొత్తిమీర ఎక్కువ వేయలాగుంటే తగ్గించి, మరి ఎక్కువ వేసినా బాగోదు, వాసన ఇదే వాసన వచ్చేది. అది కొద్దిగా వేసి ఆపే. నెయ్యి ఎక్కడ పెట్టానా? ఇదిగో నెయ్యి సగ్గా కరిగిపోయింది పైన పెడితే.
అదిగో.
మూత పెట్టి రెండు అంటే రెండే విజిల్స్, అర్థమైందా? రెండు కూతలు వేసిన తర్వాత దించేసుకుంటే సరిపోద్ది. చూసుకో బాగా అన్నీ. ఫ్యానే ఫ్యాను ఫ్యాను.
వేస్తాను.
సరే, ఈ లోపల బట్టలు ఉతికేసుకున్నాం అనుకో, అయినా దగ్గర ఉండాలా
ఉతికేసాను. అక్కర్లే, దగ్గరెందుకు?
అది. మరి రెండు కూతలకే తీసిపోయామంటే
అవి సౌండ్ వినపడద్దు కదా.
జావ అయిపోద్ది.
అవును.
సరిగ్గా నుంచి రాదిత్య, సరిగ్గా నుంచో. తలకాయ తలకాయ ఎలాగెడతావా? రండి లోనకి నడిచేయండి.
లోన ఉడికొచ్చేస్తారా?
పెట్టిన తర్వాత బయటికి వెళ్తారా అమ్మాయి? ఉడికొస్తుందంటే లోనకి రారేహా.
కరెంటు పోయింది, కరెంటు పోయింది.
తీ అది దిమ్మొద్దు.
అక్కడ పెడతాను లేవు. ఎలా వచ్చిందా ఏంటో.
బాగానే వచ్చిందిగా.
ఫస్ట్ ఫస్ట్ టైం ఎలా వచ్చిందా ఏంటో అంటున్నా.
తోటకూర ఎక్కువైంది. కొత్తిమీర కొత్తిమీర ఎక్కువ వచ్చింది.
ఒక్క నిమిషం ఆగండి, కోడిగుడ్లు తీసేస్తాను.
తీసే ఇటు చూడు ఆదిత్య, ఇటు చూడు.
అదే భలే వచ్చింది.
బాగానే వద్దే, రాకపోతామేంటి?
అంటే ఫస్ట్ టైం ఉండం కదా.
ఫస్ట్ టైం అయినా ఏ టైం అయినా కరెక్ట్గా చేస్తే ఏ టైంలో నేను బాగానే వద్దు. అది వెనకుండా మాది కదా అంత ఇలాగేసి వేడి వేడి తినేస్తారు. వేసేసి చెరుకు గుడ్డు వేసి పెద్ద గుడ్లు
అదే పొడి పొడి ఆడుతుందా?
సూపర్గా వచ్చింది. కింద పడినాకు అమ్మో వాసన చూస్తే ఆకలేసేస్తుంది నాకు.
సూపర్.
వేసే
ముక్కలే అమ్మకది.
వాడికి ముక్కలే బాబు, వాడికి ముక్కలు అంటేనే ఇష్టం వాడికి.
వేస్తా.
చూడు ఎంత బాగా వచ్చిందో.
ఫస్ట్ టైం అని సూపర్గా వచ్చింది. గుడ్డు ఇది ఆదిత్య.
వేసే గుడ్డు పట్టుకురా. ఇది తిన్న తర్వాత మళ్ళీ వేద్ది, అర్థమైందా? ఎక్కువ వేసినా సరే ముందు మీరు పడేసేస్తున్నారు.
సరిగా అన్న ఇదంతా మేము తినేస్తామండి.
ఇదంత మనం ఎక్కడ తింటాం, ఆడ అలాగే ఉంటాడు కానీ.
ఒక నిమిషం ముక్కలు రాను యాస్మినికి ముక్కలు
కోడిగుడ్డే
తలకి ఇది పెద్ద గుడ్డు.
ఇదిగోమ్మా, ఇందా పట్టుకో.
ఇంకా చికెన్ ముక్కలైనమ్మా.
లోన ఫ్యాన్ వేసుకుని ఫ్యాన్ కల్లా తినండి.
ఈ చికెన్ చికెన్ ముక్క ఇది కదా.
నాకేమొద్దు.
అయ్యో నీకు
ఇదిగో ఒకసారి ఇదంతా బాగా కలిపి ఒకసారి. చాలు చాలు చాలు, నాకు కంచంలో వేసేద్దాం. నాకు నువ్వు కూడా వేసేసుకో వేడి వేడి. ఒక లోన ఉండ ఫ్యాన్ వేస్తాను. ఇందా ఇద్దరికి వేసి వేడి వేడి తినే తర్వాత చూసుకో.
నేను తింటానులే, తిన.
వేసి ఇద్దరికి వేసాయి. మళ్ళీ నీకోసారి నాకోసారి మళ్ళీ వేసి వేడి వేడి తింటేనే బాగుంటుంది. చల్లారాక నువ్వు చేసినా అంత కష్టపడి చేసింది తిన్నా వేస్ట్. చల్లారిపోయిన తర్వాత ఎలాగా రెండోసారి.
ఇయ్యను నీ గుడ్డు.
సో బియ్యం కూడా కరెక్ట్గా సరిపోయింది. అంటే ఇది రెండు గ్లాసులు బియ్యం ఉడుకుద్ది అనమాట.
అవును,
రెండు గ్లాసులు అంటే రెండు డబ్బాల కిందే లెక్క. ఇప్పుడు మనకి ఇదిగో ఆ డబ్బా ఉంది చూడు, ఆ డబ్బా గ్లాసు గ్లాసు బియ్యం ఆడద్ది.
పెద్ద గ్లాసు కదా.
మరి ఇది పెద్ద గ్లాసు ఇది.
పిల్లలకి పంపించినట్టు.
ఇస్తాను సరే.
సరే పొద్దున దిగిందే నేను ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్నాను.
ఇగో బైబిల్ తీసుకుని నువ్వు నడిచే, నేను చెప్తాను తర్వాత. అక్కడ పువ్వు ఉంది కదా, కోసుకుంటాను అన్నావుగా, కోసుకో. ఈ దారికి రా, పువ్వు కోసుకుంది కానీ. పిల్లలు ప్యాస్ కోసిన మంచం ఇలాగ అగ్గిలో పెడితే సాయంత్రం మళ్ళీ పడుకునే టయానికి వాసన గట్టా రాకుండా ఉంటుంది. నువ్వు చూడు అగ్గి ఎంత బాగా తగులుతుంది. అయ్ నడి.
అప్పుడు తగిన
పర్లేదు, చెప్పులు తీసి అలాగ వెళ్ళిపోయామో. ఏది కొత్త
ఇదే
ఈ రెండు?
ఉంచు
ఇగో నువ్వు సాయంత్రం కనకాంబరాలు కోసేయాల.
కోసేస్తాను.
ఇప్పటికే చాలా రోజులు అయిపోయి అయ్యి లోనకి కుసించుకుపోతున్నాయి.
మరి సా నిన్న సాయంత్రం ఖాళీలో ఉన్నాను లేనుగా, నాకు కోసేద్దాను. మల్లెపూలు కూడా ఉన్నాయి కదా.
మల్లెపూలు ఉన్నాయి చూడు, ఇందాక చూపించాను అక్కడ.
అమ్మో ఎండ తెగేసేస్తుంది.
బయటకు వచ్చాయి. మొక్కల్లో చెప్పులు వేసుకుని ఉంచుంటామంటే బాబు, అసలే కాచేత్తలేదు అంటుంటే.
ఏమో
అయ్యో
వెళ్తుందా?
ఇంకో చూడు పూలు ఎంత బాగా పోసినాయో. ఓయ్ చూసా ఎంత బాగా పోసినాయో.
సాయంత్రం వస్తుంది.
మరీ చిన్న గోయకు
అన్నీ నాకు లేత.
చూడు, అది గుంపులో ఇంకా ఉంటాయి చూడు కింద. పూలు కోసేస్తావా?
మా మరేం చిన్నమ్మ అడిగింది కాయలు, మా చిన్నమ్మకి ఇస్తే కూర వండుకుంటుంది. అంతేనా ఇంకొన్నాయా? ఏ ఎన్ని అయినాయి?
సరిగా కవర్దా.
గాలి భలేగా వేస్తుంది బాబు. సాయంత్రం భలేగా ఉంటుంది బయట పడుకుంటుంది.
మంచి చల్లగా ఉంటుంది.
అసలు ఏసీ కూడా పనిచేయదు, అంత బాగా తోలుతుంది గాలి.
చివరిల్లు కదా.
పక్కన ఇంకా ఉన్నాయా? చాలా పూలు పూసినాయి ఈసారి. చేదే సరే కాదు చూపిద్దామని అంతే.
ఆ గాలేసేస్తుంది.
అలా కట్టుకో, పెద్ద దండే అవుద్ది.